అయితే ఇప్పుడు చూడండి, సంక్రాంతి అంటే గాలిపటాలు ఎగరేసుకోవడము అంటే అప్పుడు 96, 84 అట్లా మా చిన్నప్పుడు మేము ఏం చేసేవాళ్ళం అంటే దారం, మీకు కూడా తెలిసే ఉంటది. దారాలతో ఇప్పుడు అది రోల్ ఉంటది కదా, దానికి చుట్టి మేము గాలిపటాలు ఎగరేసుకున్నాం. కానీ పైకి ఎగిరేవి గాలిపటాలు. అప్పుడు చైనా మాంజా అనేది ఏం లేదు, ఓన్లీ దారంతోనే మేము ఎగరేసుకునే వాళ్ళము. కానీ రీసెంట్ గా ఇప్పుడు ఏంటంటే 9వ తేదీ నుంచి చాలా ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. దాని గురించి అంటే నాకు ఇప్పుడు మేము బయటికి రాకపోవడం కారణం కూడా భయం వేస్తుంది. సంక్రాంతి వెళ్ళేదాకా బయటికి రాకూడదు అనుకున్నాను. ఇంకా 6 డేస్ అయిపోయింది, ఇక్కడికి వచ్చి కూడా నేను 6 డేస్ అయిపోయింది. కానీ బయట నడిచేటప్పుడు, బండ్లల్లో వెళ్ళేటప్పుడు చాలా మందికి ఇప్పుడు చూడండి, పక్షులు కూడా, పావురాలు కూడా చాలా చనిపోతున్నాయి. చైనా మాంజా అనేది మనం దానికి ఎదురెళ్ళినా అది మనకు ఎదురొచ్చినా కానీ ప్రాబ్లమే. ఎలా అంటారు, కట్ అయితే మాత్రం నరాలు మొత్తం కట్ అయిపోతాయి. మనిషి బతకడము 50-50 ఛాన్సెస్, 100% అనే నమ్మకం ఉండదు. అలాంటిది ఇప్పుడు మనుషుల్లో మార్పు రావాలి. ఏంటది? చేసుకోండి, పండగలు చేసుకోండి, ఎవరొద్దంటున్నారు. సంవత్సరం అది సంక్రాంతి అంటే అందరికీ మంచి మంచి పండగ కాబట్టి అందరూ కుటుంబంతో సహా పిల్లలతో ఫ్యామిలీతో చేసుకోండి, వద్దనట్లేదు. కానీ మీ ఇప్పుడు గాలిపటాలు ఎగరేసే వాళ్ళకి డీజే బాక్సులు పెట్టి గాలిపటాలు ఎగరేస్తున్నారు. వాళ్ళ ఇంట్లో ఒక మంచి ప్రాణం పోతే అప్పుడు విలువ తెలుస్తుంది దాని గురించి. ఇప్పుడు రీసెంట్ గా పాపం పోలీస్ వాళ్ళు కూడా ఎక్కడంటే అక్కడ రైడ్ చేసేసి అవన్నీ తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్ లో అప్పచెప్తున్నారు. పాపము వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. కానీ నేనేం చెప్తున్నానంటే, ఫస్ట్ చైనా మాంజా ఎక్కడైనా అమ్మితే మాత్రము 100కి డైల్ చేయండి. డైల్ చేసి వాళ్ళకి ఇన్ఫార్మ్ ఇవ్వండి. ఇన్ఫార్మ్ చేసి వాళ్ళకి సమాచారం ఇచ్చి, పోలీస్ వాళ్ళకి సమాచారం ఇచ్చి పలానా చోట అమ్ముతున్నారు అని సమాచారం ఇచ్చి మీరు ఎంత ఇస్తే మాత్రం వాళ్ళు తీసుకొని వెళ్తారు. తీసుకొని వెళ్ళిన తర్వాత అప్పుడు ఎవరిది గొప్పతనము? మీదే గొప్పతనము. మనం పోలీస్ వాళ్ళకి సమాచారం ఇచ్చిన తర్వాత గొప్పతనం మనది. ఎందుకు? కొన్ని ప్రాణాలు మనం కాపాడుతున్నాం కాబట్టి. అలాంటి మార్పు తీసుకొని రాండి. మీరు చైనా మాంజా గురించి మీకు తెలియడం లేదు. మొన్నటికి మొన్న ఉప్పల్లో ఏఎస్ఐ గారు చూసే ఉంటారు మీరు, పాపం ఆయన డ్యూటీ మీద వెళ్తూ ఉంటే మెడ కట్ అయింది. ఎంత దారుణం అది. ఒక డ్యూటీలో ఉన్న ఆఫీసర్ మెడ కూడా కట్ అయిందంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, ఎక్కడెక్కడో అమ్ముతున్నారు, అవన్నీ తీసుకొని వచ్చి పెడుతున్నారు. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో మీరు ఇన్ఫార్మ్ చేసి పోలీసుల ప్రాణాలే కాదు, మన పిల్లల ప్రాణాలు, మన పక్షుల ప్రాణాలు, ఎవరైతే మనం బయట తిరుగుతారో వాళ్ళందరి ప్రాణాలు కాపాడినట్టు మనం దేవుడే అనుకుంటారు. అలాంటిది మీరు ఇన్ఫార్మ్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు తీసుకొని వెళ్తారు కదా.
ప్రభుత్వం ఎందుకు బ్యాన్ చేయలేదు?
ఇట్లాంటి మాంజాలను
ఇప్పుడు 100% బ్యాన్ చేయాలి. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం కానీ మన ఏపీలో కూడా గాలిపటాలు బాగా ఎగరేస్తారు. ఏపీ అంటేనే గాలిపటాలకి ఒక పేరు, ఇక్కడ తక్కువ తెలంగాణలో. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే, నాకు ఇంకోటి ఏంటంటే బాధాకరమైన విషయం ఏంటంటే, నోరులేని పక్షులు కూడా చనిపోతున్నాయి కదా, అది ఎంత పాపం కదా. అందుకని ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కానీ మన రేవంత్ అన్న కూడా గట్టిగా యాక్షన్ తీసుకొని, అన్న నేను ఒకటే చెప్తున్నాను, మన ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మన పోలీస్ డిపార్ట్మెంట్ లో వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారు దాని మాంజా వల్ల. అది ఏంటంటే అది గాజు దాంతో తయారు చేస్తారంట, అది కనపడదు, మనకు కనపడదు, కింద పడినా కానీ అది వైర్ కనపడదు. అలాంటిది ప్రమాదాలు చాలా జరుగుతున్నాయి. మన తెలంగాణ ప్రభుత్వము, రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు ఏం చేయాలంటే ఈ చైనా మాంజా అనేది బ్యాన్ చేసేయాలి. చేసేసి ఎక్కడ షాప్ లో కూడా ప్రతి ఒక్క షాప్ లో గాలిపటాలు అమ్మే దగ్గర పోయి ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసిన తర్వాత అక్కడ అమ్మేటప్పుడు అవి తీసుకొని వచ్చి దూరంగా తీసుకొని వెళ్ళి పడేయాలి, లేకపోతే కాల్చేయాలి, అంతే. ఇదే చేయాలి వాళ్ళు. ఎందుకంటే ప్రాణాలు.
చిన్న పిల్లలు కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. తల్లిదండ్రులు ఎట్లా చూస్తారు ఈ సెలవులు ఆల్మోస్ట్ వాళ్ళకు?
అవును, ఇప్పుడు ప్రజల్లో మార్పు రావాలి. తల్లిదండ్రులు అనే కాదు, తల్లిదండ్రులు ఏంటంటే పిల్లలు ఏడవంగానే గాలిపటాలు కొనిస్తారు. ఆ గాలిపటాలతో పాటు ఆ మాంజా కూడా కొనిస్తున్నారు. కానీ మార్పు ఎవరిలో రావాలి? మనలో రావాలి. మన పిల్లలు జాగ్రత్తగా ఉండాలి. మన ఫ్యామిలీతో సంక్రాంతి చేసుకుందాము, చేసుకున్నప్పుడు ఎలా ఉండాలి, కానీ దీనికి మాత్రం దూరంగా ఉండాలి. పిల్లల్ని దూరం పెట్టండి. మీరు వెళ్ళేటప్పుడు బైకుల మీద నడిచి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి అని నేను చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే మన తెలంగాణ ప్రభుత్వము తొందరగా ఇది చైనా మాంజా ఇప్పుడు కాదు, ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా పండగ వస్తుంది కదా, ఆ పండగకి కూడా చైనా మాంజా లేకుండా మొత్తం బ్యాన్ చేసేయాలి. అసలు గాలిపటాలు ఎగరేసుకోండి, మామూలు దారంతో ఎగరేసుకోండి, ఎవరు వద్దన్నారు? ఇప్పుడు ఎంత మంది ప్రాణాలు రిస్క్.
సో మీరన్నట్టు కూడా డీజే సౌండ్స్ పెట్టి బిల్డింగ్స్ మీద చిందులు వేస్తూ అక్కడ ఉన్న ప్రజలు కూడా ఇబ్బంది పెట్టడం.
అవును అవునవును. ఇప్పుడు వెంకటగిరిలో నిద్ర ఉండట్లా మాకు. అవి మిద్దెలేకేసి టెర్రస్ మీదకి ఎక్కేసి డీజే బాక్సులు పెట్టేసి ఎంత వాళ్ళు గాలిపటాలు ఎగరేయడం, ఆ డీజే బాక్సులు పాటల సౌండ్ కంటే వీళ్ళు కేకల సౌండ్ ఎక్కువైపోయింది. అందుకే నేను మా పాపని కూడా బయటకు తీసుకురావాలంటే భయపడిపోతున్నా నేను. వద్దమ్మా పండగ అయిపోయిన తర్వాత బయటికి వెళ్దామంటే చాలా రోజులైంది, 6 days అయింది, 1 వీక్ బయటికి వెళ్ళని తీసుకొని వచ్చిన ఇక్కడ ఉంచలేదు, మళ్ళీ పంపించేసి అమ్మాయికి, నేను ఇక్కడ ఉన్నాను. ఎందుకంటే పిల్లలు డీజే బాక్సులు పెట్టేసి అవి ఎగరేస్తున్నారు చూసారా. పోలీసులు ఫస్ట్ పోయేసి మీరు ఏ దారమా, అది దారమా చైనా మాంజా అని చెప్పేసి ఎక్కడైతే డీజే బాక్సులు ఎగరేస్తున్నారో పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడక్కడికి వెళ్ళి వెంటనే అక్కడ ఆ గాలిపటాలు మొత్తం తీసుకొని అక్కడ చైనా మాంజా ఉంటే అక్కడ మొత్తం వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని గాలిపటాలు ఎగరేయకుండా చూడండి అని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. చాలా మంది ఫ్యామిలీస్ రిక్వెస్ట్ చేసుకోండి. ఎందుకు మీరు మీ ఫ్యామిలీనే కాదు, ఇతరుల ఫ్యామిలీ కూడా మనుషుల్ని పోగొట్టుకొని వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకొని పండగ ముందు ఏడుస్తున్నారు. మీరు హ్యాపీగా ఉండడం కాదు, చైనా మాంజా బ్యాన్ చేయండి అని పోలీస్ డిపార్ట్మెంట్ కి, మన తెలంగాణ గవర్నమెంట్ కి, రేవంత్ అన్నకి రిక్వెస్ట్ చేయండి. ఎక్కడ అమ్మినా కానీ 100కి డైల్ చేసి వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వాళ్ళకి సమాచారం ఇవ్వండి. అప్పుడు మీరు కొంతమంది ప్రాణాలు కాపాడినట్టు అవుతారు. అది కూడా మిమ్మల్ని దేవుళ్ళలాగా భావిస్తారు. నేను చెప్పేది ఇది ఒక్కటే చెప్తున్నాను నేను అందరికీ.
Thank you.